Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశం సత్యసంధత్వము. మన ధ్యానాంశము సత్యసంధత్వము. యోహాను సువార్త, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. అలాగే దీనికి సహాయకరంగా కీర్తనలు 36వ కీర్తన, 36వ కీర్తన 5వ వచనం చదువుకుందాం. యెహోవా, నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది అని చెప్పి చూస్తున్నాడు. నేనే సత్యము అంటున్నాడు. అవును, ఆయనే సత్యం, ఆయన వాక్యం సత్యం, ఆయన సత్యమై ఉన్నటువంటి దేవుడు. అట్టి సత్యమైనటువంటి దేవుణ్ణి స్తుతించడానికి, ఘనపరచడానికి మనం చేరవచ్చాం. నేనే సత్యము అంటున్నాడు, నేనే మార్గము అంటున్నాడు. నీ సత్యసంధత్వము అంతరిక్షమును అంటుచున్నది అని చెప్పి చూస్తున్నాడు. దేవుడు సత్యసంధత్వము అనగా దేవుని జ్ఞానము, దేవుని మాటలు, ఆయన క్రియలు సత్యమైనవి మరియు సత్యానికి ప్రామాణికమైనవి అని అర్థం. ఆయనలో అబద్ధము లేదు. ఆయనే సత్యం, ఆయన వాక్యం సత్యం, ఆయన సత్యం, ఆయన ప్రేమ సత్యం, ఆయన ఈ లోకానికి వచ్చింది కూడా సత్యం, ప్రతి మానవాళిని రక్షించటం కూడా సత్యం కదా. మనం గమనించినట్లయితే ఆయనే సత్యం అని చూస్తుంటాం. నేనే సత్యం, యేసు ప్రభు నేనే సత్యాన్ని అని ఎలుగెత్తి చాటాడు.
యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనము కూడా గమనించినట్లయితే, సత్యమందు వారిని ప్రతిష్ట చేయుము, నీ వాక్యమే సత్యము. సత్యమందు అన్న కాడ 2 అనే అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో చూసినట్టయితే సత్యము వలన అని చెప్పేసి చూస్తుంటున్నాం. సత్యము వలన అని చెప్పేసి మనం చూస్తాం. నీ వాక్యమే సత్యం అని చూస్తాం. అంతేకాదు కానీ యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనము చూద్దాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అలాగే 14వ వచనం కూడా చదువుకుందాం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన వాక్యము ఆదియందు ఉన్నవాడు, ఆదియందు భూమి ఆకాశములు సృజించినటువంటి ఆయన, ఆది అంతము లేనివాడు, ఆకాశ మహాకాశములు కలుగచేసిన వాడు, అత్యంత రహితుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు. అటువంటి ఆయన ఆది యందు వాక్యముండెను. ఆయన ఆదిలోనే ఉన్నటువంటి వాడుగా మనం చూస్తుంటాం. వాక్యము దేవుని యొద్ద ఉండెను, సత్యదేవుడైనటువంటి ఆయన దేవుని యొద్ద ఉండెను అని చెప్పి చూస్తాం. వాక్యము దేవుడై ఉండెను. అవును, వాక్యమై ఉన్న దేవుణ్ణి మనం స్తుతించాలి. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. ప్రభువు అయిన Jesus Christ బెత్లెహేములో శిశువుగా పుట్టుట ద్వారానే వాక్యము శరీరధారి ఆయను. ఆయన ఈ లోకములో జన్మించుట ద్వారానే ఆయన వ్యక్తిత్వము, ఆయన వ్యక్తి అయి ఉండలేదు, కానీ ఆయన నిరంతరము దేవుని కుమారుడుగా వ్యక్తిత్వము కలిగిన వాడుగా ఉన్నాడు. అందును బట్టి ఆయన స్తుతించాలి. ఆ దేవుని కుమారుడే మనుష్య కుమారునిగా అవతరించాడు.
ఆయన ఈ లోకంలోనికి వచ్చుటకు మానవ దేహమును ఎంచుకున్నాడు. ఈయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆ దినములో కొందరు ఆ శరీరము పదార్థ సంబంధమైనదని, శరీరము చెడ్డదని, దేవుడు శరీరము దాల్చుట అసాధ్యమని, ఆయన శరీరము దాల్చాడని కొందరు బోధిస్తున్నారు. అక్కడ గమనిస్తే యోహాను రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక 7వ వచనం చదువుకుందాం. Jesus Christ శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. గమనించారా? పరిశుద్ధ లేఖనాల్లో ఆయన చక్కగా మనకు వ్రాసిచ్చాడు. Jesus Christ శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి. అవును, ఎంతోమంది అలాగూ ఆయన దేవుడు కాదని, క్రీస్తు కాదని, ఆయన శరీరము ఆయన పుట్టలేదని ఏదేదో రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఆయన నిజమైనటువంటి దేవుడు, ఆయన నిజమైనటువంటి వెలుగు, ఆయన వాక్యము సత్యం, ఆయన సత్యం, ఆయన పుట్టింది వాస్తవం, ఈ భూలోకానికి వచ్చింది వాస్తవం, సర్వలోక మానవాళి కొరకే ప్రాణం పెట్టింది వాస్తవం, ఆయన కల్వరిగిరిలో రక్తము కార్చింది వాస్తవం. ప్రియులారా గమనించండి, ఆయన శరీరము దాల్చాడని కొందరు బోధిస్తారు. కనుక అలాంటి బోధలు సరికావని, అలాగూ బోధించువారు దైవ సంబంధులు కారని ఆ తప్పుడు బోధలను ఖండించుచు Jesus Christ శరీరము దాల్చి అవతరించెనని అపోస్తులు వ్రాశారు. క్రీస్తు శరీరము పాప శరీరము కాదు. చూద్దాం చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం 5వ వచనం, 5వ వచనం, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీయూ లేదు. చూసారా, క్లియర్గా వ్రాసిచ్చారు. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీయూ లేదు అని చెప్పి చూస్తున్నాం. పాప మానవాళి కోసము ఆయన ఈ లోకానికి వచ్చాడు.
ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన పరిశుద్ధుడు. ఆయన శరీరము ఎందుకు దాల్చినగా ఆయన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను అని చెప్పి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో మనం గమనిస్తాం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆయన పరిశుద్ధుడు అండి. ఆయన శరీరము ఎందుకు దాల్చిననగా ఆయన శరీరమందు మన పాపములు మోసుకొని ఆయన శరీరమును బలి అర్పించడం ద్వారా నివారణ చేశాడు. అందును బట్టి ఆయన్ను మనము స్తుతించాలి. అందుకే కదా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 26వ వచనం చూద్దాం చూడండి. 9వ అధ్యాయము 26వ వచనం. అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను, ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను అని చెప్పి ప్రేమైన వారారా గమనించండి. ఆయన శరీరమును బట్టి ఆ బలి అర్పించుట ద్వారా నివారణ చేశాడు. అందును బట్టి ఆయన స్తుతించాలి. ఆయన శరీరము ఒక్కసారి అర్పించుట ద్వారా మనల్ని పరిశుద్ధపరిచాడు. ఆయన శరీరము ద్వారా, రక్తము ద్వారా మనము పరలోకానికి ప్రవేశించుటకు ధైర్యం ఇచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5 నుంచి 14, 19, 20 వచనాలు మనం చూస్తాం. ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన మనల్ని సమాధానపరిచాడు. అవును, అసమాధానంలో ఉన్న మనల్ని సమాధానపరచటానికి మన నిమిత్తమై ఆయన ఈ లోకానికి మానవుడిగా వచ్చినట్లుగా చూస్తాం. అటువంటి ఆయన్ను మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం.
నీ సత్య సంధత్వము అంతరిక్షమునంటుచున్నది. ప్రియులారా, సత్యదేవుడైనటువంటి ఆయన్ను నేనే సత్యము అంటున్నాడు. కాబట్టి ఆయనే సత్యం. భూలోకంలో ఎంతోమంది ఉన్నారు, కానీ ఆయన ఒక్కడే. ఆయనే నిజమైన దేవుడు, రక్షకుడు, విమోచకుడు, పాపము లేనివాడు, పాపము ఎరుగనివాడు, పాపము చూడనివాడు. ఆయన ఒక్కడే. నీ కొరకు నా కొరకు పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చి ఆకారాన్ని కోల్పోయి రక్తాన్ని చిందించి గొప్ప కేక వేసి ప్రాణము పెట్టి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయలేసి తన ఇక్కడ పార్శ్వమున కూర్చొని నిరంతరం విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్య ఉన్నాడు. అట్టి సత్యమైనటువంటి దేవుణ్ణి, అట్టి నిజమైనటువంటి దేవుణ్ణి, అట్టి సత్యసంధత్వము కలిగినటువంటి దేవుణ్ణి మనము ఈ ఉదయకాల వేళ నోరారా స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సత్యదేవుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తోత్రములు చెల్లించు. నైనా మీ వాక్యము ఎంతో గొప్పది, నైనా మీ సత్యసంధత్వము ఎంతో గొప్పది. మిమ్మల్ని వర్ణించడానికి మా నాలుకలు సరిపోవు నాయన. అయా దేవ, మీ కృప ఆకాశమునంటుచున్నది. ఎంతో గొప్ప దేవుడు. అట్టి సత్యమైనటువంటి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించు. మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.